కోయంబత్తూరులో జరిగిన సంతోష్ ట్రోఫీలో బెంగాల్ను ఓడించి ఏపీ ముందంజలో ఉంది. పెనాల్టీ షూటౌట్ వరకు వెళ్లిన ఈ పోటీలో మూడుకు రెండు అనే గోల్లో ఏపీ ముందుకు వెళ్ళింది. ఆటలో విపి సత్యన్కి గాయాలయ్యాయి. గాయాలవడం వల్ల విపి సత్యన్ ఫైనల్లో ఆడడని మేనేజర్ తెలిపారు.
మిస్టర్ జాఫర్, సత్యన్ టాలెంట్ ఉన్నవాడే, కానీ అతను ఈ సమయంలో ఆడటం అనేది చాలా తప్పండి. నిన్న తగిలిన ఆటలో దెబ్బ గురించి కాదు, ఇదిగో మీరు చూస్తున్న ఈ స్టీల్ రాడ్ ద్వారానే అతని లెఫ్ట్ కాలు బ్యాలెన్స్లో నుంచుంటుంది. దీని తర్వాత అతను కంటిన్యూగా ఆడటం అనేది కష్టమే. చిన్న వయసులోనే ఈ గాయం అతనికి తగిలి ఉండొచ్చు అనుకోండి, అది అతను గమనించుకోలేదనుకుంటా. సర్జరీ చేసి దాన్ని తీస్తే కానీ ఎప్పటికీ తను ఆడలేననే ఉద్దేశంతోనే దీన్ని చేయకుండా ఉన్నాడు.
మరి సర్జరీ చేస్తే ఇకపై ఆడలేదని అంటున్నారా మీరు?
ఏ అలా కాదండి, ఇప్పటికీ ఆయన ఆడకుండా ఉంటేనే ఆయన కాళ్ళకి మంచిది. ఇకపైన ఇంకొక దెబ్బ తగిలితే అతను ఇంకా ఆడలేడండి.
అదేంటి?
<laughs> నీకు లెటర్స్ వచ్చాయి.
నాకా? చదవండి.
Satyan captain A P team. నా ప్రియతి ప్రియమైన నా భర్త సత్యన్కి మీరు పోటీలో ఆడే అందాన్ని కళ్ళార్పకుండా చూడడం నాకు చాలా ఇష్టం. నేను మనసులో చూసేటటువంటి ఆ ఆటను మీరు ఆడాలి. <laughs> ఇండియన్ జెర్సీలో మీ రూపాన్ని, మీ ఆటని ఓ కలలా చూడాలి. సంతోష్ ట్రోఫీని ఏపీ ముద్దు పెట్టుకోవడం చూడాలని నేను ఎదురు చూస్తున్నాను. ఎంతో ప్రియమైన మీ యొక్క <laughs> గుద్దు గుద్దు గుద్దు.
చాలా బాగా రాసింది.
Satyan captain A P team, Coimbatore. ఇందులో ఆ అడ్రస్సే ఉంది. ఇలాంటివి పది ఇరవై లెటర్లున్నాయి. అవి చదవనా?
చదువుతారా? ఊర్లో నుండి అక్కర్లేని పని చేస్తున్నారు.
అరే, ఆవిడికి వేరే పని లేదు. అంతేకాకుండా నీ అడ్రస్ అందరికీ తెలిసిందనుకుంటా. ప్లేయర్స్కి ఇలాంటి లెటర్స్ చాలానే వచ్చాయిరా. ఇదేం కొత్త కాదు.
అడ్రస్లో చుక్క మారినా కూడా లెటర్ దొరకని ఈ కాలంలో.
నీకు తెలుసా, Australia captain Don Bradman, captain Don Bradman somewhere in Australia అనే లెటర్ ఆయన దగ్గరికి సరిగ్గా వెళ్ళి చేరింది. నిజంగా ప్లేయర్స్ అడ్రస్ ఏంటంటే అది గ్రౌండే. ఎక్కడికి వెళ్ళి ఆడినా సరే, గ్రౌండ్లోకి నీళ్ళొచ్చినా సరే, అదే ఒక ప్లేయర్ అడ్రస్. అది ఆస్ట్రేలియా అయినా లేక కోయంబత్తూర్ అయినా.
నువ్వు ఈ వేదనను తట్టుకుని ఆడతావా? కాస్త రెస్ట్ తీసుకోవాలని డాక్టర్ అంటున్నారు.
అన్నయ్య, మీరన్నట్టు ఒక దేశ ప్రజల కల వెనక మనం పరిగెడుతుంటే ఈ నొప్పి పెద్దది కాదు.
ఒక ఫుట్బాల్ ప్లేయర్ ఆయుష్ అతని కాళ్లే. నువ్వొచ్చి ఫైనల్లో ఆడు.
అనిత, నీకు ఫోన్ వచ్చింది.
ఎవరు?
తెలీదు.
హలో,
హలో, నేనే ఒక విషయం చెప్దామని కాల్ చేశాను. నిన్ను ఇబ్బంది పెట్టానా? రేపు నేను ఫైనల్లో ఆడబోతున్నాను. నువ్వుంటావా గ్యాలరీలో?
వస్తాను. గ్రౌండ్లో మీరు ఆడుకోవడం చూడడమే నాకిష్టం. మీరు ఆడుతున్నారంటే నేనొస్తాను.
నాకు కూడా ఆశ ఉంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.